సార్ నా పేరు సూర్యారావు అండి. ఇదివరకు పది సంవత్సరాలుగా మొక్కజొన్న వేస్తున్నాం కానీ ఇంత మంచి విత్తనం మాకు ఎప్పుడు దొరకలేదు సార్.
ఓకే.
మా పక్క చేలోళ్ళు నిరుడు కొద్దిగా వేస్తాం చూసి ఈ విత్తనాన్ని మేము తెచ్చాం. ఈ సంవత్సరం వేసామండి, చాలా బాగుంది. వర్షానికి కూడా పడుకోకుండా ఏరు గట్టిగా పుచ్చుకుని ఉంది. తర్వాత ఏంటంటే కండి మంచి క్వాలిటీ ఉంది, చివరి కండ పోతుంది, మంచి నీట్గా ఉంది సార్. దిగుబడి మాకు ఐదు టన్నులు వస్తుంది అనుకుంటున్నాం సార్, యాభై క్వింటాలు అవుతుంది. చాలా బాగుంది సార్. పత్తి
ఎందుకని యాభై క్వింటాలు వస్తుంది అంటే దీని ప్రత్యేకతలు ఏంటి?
పత్తి ఏంటంటే ఇది వరకు సీడ్ అనేది ఇక్కడికి ఖాళీ ఇచ్చేసేది సార్. ఈ పైన ఖాళీగా ఉండేది, బొండు లోన లావుగా ఉండేది, విత్తనం సన్నగా ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఇది బొండు లోన సన్నగా ఉంది, విత్తనం లాగుంది సార్.
ఓకే.
దీనివల్ల మాకు యాభై క్వింటాలు అవుతుందని ధైర్యంగా ఉంది సార్.
ఓకే.
ఎంత పురుగు అట్లా ఏం పట్టలేదు సార్.
తెగుళ్ళు పురుగు ఎలా ఉంది?
ఎక్కడైనా ఉన్నా మాకు అంత ఇదిగా లేదు. ఈ వర్షాల్లో మందు కొట్టలేకపోయినా కానీ పురుగు ఏం కనపడలేదు.
ఎందుకు కాపాడలేదు? ఎందుకు డ్యామేజ్ చేయలేదు?
కాకపోతే ఇది సార్ చివరికి ఈ రకంగా బయటకు పోతుంది.
ఓకే.
ఈ రంగం పోయటం వల్ల లోనకి నీరు వెళ్ళదు, పురుగు వెళ్ళదు.
ఓకే.
అది బయటకు కనపడి ఉంటే ఇది పురుగు పొడిచేది సార్, డామేజ్ అయ్యేది.
ఓకే. డ్యామేజ్ అయ్యేది,
ఇప్పుడు అది లేదు కదా సార్, చివరికి ఇది కాసేసింది కదా, శుభ్రంగా నీట్గా ఉంది సార్.
ఓకే. ఓకే.
ఇది వర్షానికి కూడా ఏం ప్రమాదం లేదు, గాలికి కూడా పడుకోకుండా ఏర్లు మంచి గట్టిగా నిలబడి ఉన్నాయి కుచ్చుగా.
ఓకే. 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 మొన్న వచ్చిన తుఫానుకు కూడా మీది పడలేదు.
తుప్ప తుఫాను కూడా పడలేదు సార్, చాలా బాగుంది.
ఓకే.
మాకు ఈ విత్తనం పెట్టుకుంటే ప్రతి రైతుకి బాగుంటుంది, పంట బాగుంటుంది, రైతు బాగుంటాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి మొక్కజొన్న సాగు చేస్తున్నారు?
పది సంవత్సరాల నుండి చేస్తాం సార్, అన్ని వెరైటీలు వాడేసాం.
చాలా వెరైటీలు వేసారా? వాటికి వీటికి పోలిస్తే ఏ విధంగా ఉంది ఇది?
లాస్ట్ వాటికి ఇటుకి పోలిస్తే ఇది డబుల్ పది పది క్వింటాలు పెరుగుతుందని నాకు ధైర్యం సార్. ఇదివరకు ముప్పై నలభై అరవై ఐదు అలా అయ్యేది సార్.
ఓకే.
ఇప్పుడు యాభై క్వింటాలకు ధైర్యం వచ్చింది సార్. దీని మీద మార్కెట్ చాలా బాగుంటుందండి.
మార్కెట్లో ఇది అమ్ముకోవడం ఏ విధంగా ఉంది?
ఇది క్వాలిటీ మిషన్ ఆడేటప్పుడు చూస్తే రైతు కా బేరగాడి వెంటనే దీన్నే ముందు కాటా పెట్టే పొజిషన్లో మాట.
ఓకే. ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇప్పుడు మనం ప్రధానంగా చూస్తున్నట్టయితే ఆల్రెడీ బయట చాలా మార్కెట్లో చాలా మొక్కజొన్న విత్తనాలు ఉన్నాయి.
అవును సార్.
కానీ ఇన్ని మొక్కజొన్న విత్తనాలు ఉన్నప్పటికీ ఈ మొక్కజొన్న విత్తనాన్ని రైతుకి ఎందుకు సజెషన్ చేస్తున్నారు మీరు?
ఎందుకు సైజ్ అంటే అసలు తూకం కూడా గట్టిగా ఉంది సార్. ఇది బిగింపు ఎక్కువ బలువు వస్తుంది, పురుగు మురుగు మందు ఖర్చు లేదు, అలాగని చెప్పి తెగులు కూడా లేదు సార్.
ఓకే. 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 ఓకే.
చాలా బాగుంది. అందుకని విత్తనం పెట్టుకోవాలి అనే దానికోసం నేను ప్రతి రైతుకి చెప్తున్నాను.
చెప్ ఓకే. రైతు అయితే ఇది వేసుకుంటే లాభదాయకమే.
లాభం వస్తుంది సార్.
ఓకే సార్. ఇంకా మీరు ఈ బాహుబలి Vasavi Seeds వారి ఈ బాహుబలి విత్తనాల గురించి ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
రైతుకు లాభం, Vasavi Seeds వారు బాహుబలి వేసుకోవాలి, రైతు రూపాయి సంపాదించుకోవాలి అనే దాన్ని మేము కూడా అందరం ఆశిస్తున్నాం సార్.
ఓకే.